ఇటు జగనన్న విదేశీ విద్యా దీవెన నిధుల విడుదల సందర్భంగా CM Jagan మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
పిల్లల కోసం ఖర్చు చేస్తూ ఉన్నాం ఈ పథకం పెట్టినప్పటి నుంచి సోఫార్. కానీ ఈ పథకం ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అని అంటే, కారణం ఏంటంటే ఇది ఆస్పిరేషన్. మిమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి, మిగిలిన వాళ్ళు కూడా ఇదే మాదిరిగా ఈ టాప్ యూనివర్సిటీస్లో సీట్ తెచ్చుకొని, టాప్ కాలేజెస్లో సీట్ తెచ్చుకొని మీ తలరాతలు మారడానికి ఉపయోగపడడమే కాకుండా అట్ సమ్ స్టేజ్ ఎక్కడో ఒక చోట మీరు కెరియర్లో మీరు గొప్పగా ఎదిగిన తర్వాత, పెరిగిన తర్వాత అట్ సమ్ స్టేజ్ ఈ కైండ్ ఆఫ్ హెల్ప్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే మీకు అందిందో, గుర్తుపెట్టుకొని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించిందో, అది ఎక్కడో ఒక చోట సమ్ స్టేజ్ మీరు బాగా ఎదిగిన తర్వాత, బాగా పెరిగిన తర్వాత మన రాష్ట్రానికి కూడా సమ్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ సమ్వేర్, ఒక మంచి సీఈఓలుగా ఒక పెద్ద పెద్ద సంస్థల్లో మీరు పేరు సంపాదించుకొని అక్కడ ఉండడం, అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇంకా ఎక్కువ మంది మన పిల్లలకు మీరు మంచి చేసే పరిస్థితులను కూడా ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట చేయాలన్నదే మా తాపత్రయం, నా కోరిక. అసలు ఈ ఫీజులు చూస్తే కూడా నిజంగా ఆశ్చర్యం కలిగించే రకమైన ఫీజులే ఉన్నాయి. ఈ ఫీజులు చూసినప్పుడు Carnegie Mellon University almost 90 lakhs fee, NYU New York యూనివర్సిటీలో కూడా ఈ 51 మంది ఇప్పుడు ఎవరికైతే అడ్మిషన్స్ వచ్చినాయో వీళ్ళ గురించి కొందరి గురించి చెప్తా ఉన్నా. రూపా అనే నా చెల్లెమ్మకు కార్నెగీ మిలన్ యూనివర్సిటీలో 89 lakhs computer science. Sambasiva అనే నా తమ్ముడికి న్యూయార్క్ NYUలో computer science again another 89 lakhs. Similarly ఈ ఫీజులన్నీ కూడా చూస్తూ ఉంటే కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్లో ప్రకీర్త్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు, 75,87,000. వాషింగ్టన్ యూనివర్సిటీ ఇన్ సెయింట్ లూయిస్లో శ్రేయ 70 లక్షల ఫీజు. యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ యానాబర్లో మరియం సీట్ వచ్చింది 67,50,000. అంటే ఇంకా 51 మంది పేర్లు ఇలాగే ఉన్నాయి. ఈ ఫీజులన్నీ కూడా చూస్తూ ఉంటే ఏ స్థాయిలో ఈ ఫీజులు ఉన్నాయి అని అంటే, సీటు వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చదవడానికి ధైర్యం సరిపోని విధంగా ఈ నెంబర్స్ ఉన్నాయి. ఇటువంటి ఫీజులు కట్టడానికి ఎక్కడ అప్పులు చేయాలి, ఎంత అప్పులు చేయాలి, చేస్తే ఎలా రీపే చేయాలి అన్న సంశయం ప్రతి తల్లిదండ్రికి కూడా కలిగే పరిస్థితి.